Hey guys, welcome back to my channel Vinni Volgas. So కొంచెం లేట్ అయిపోయింది వీడియోని ఎడిట్ చేసి పెట్టేసరికి. సో ఇంతకుముందు మీరు పార్ట్ వన్ చూసారు కదా, ఇది పార్ట్ టూ డే టూలో. సో గాయస్, ఇక్కడైతే చూసారా వీటిని మనం కొంతమంది తింటారు, కొంతమంది తినరు. సో ఎంత పెద్ద క్రాబ్స్ కదా, మామూలుగా లేవన్నమాట. సీ అక్వేరియంలో ఇదొక పార్ట్, ఇంకొంచెం I think two three videos వస్తాయి. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల నేను డివైడ్ చేసి పెడుతున్నాను అనమాట, అది ముచ్చట. సో ఇక్కడ చూసారు అసలు, అంటే మీకు వీడియోలో చూడనీకి చిన్నది అనిపిస్తుందేమో, నేను లైవ్లో చూసాను కదా, చాలా బిగ్ ఉన్నాయన్నమాట ఇవి. ఇదైతే చూడండి ఎలా ఉందో, హే విన్నీ అంటుంది నన్ను, ఓ my God అదనమాట. సో అక్కడక్కడ ఇవి మంచిగా రెస్టింగ్ మోడ్లో ఉన్నాయన్నమాట. ఎంత క్యూట్గా రెస్ట్ తీసుకుంటున్నాయి కదా, అదే అనమాట ముచ్చట. అండ్ ఇక్కడ కనుక మీరు చూసారు అని అంటే కొంచెం డిఫరెంట్ ఫిషెస్ అని చెప్పి చెప్పొచ్చు. యాక్చువల్లీ వీటి నేమ్స్ పక్కన పెట్టున్నారు, బట్ నేను వాటిని షూట్ చేయలేదు. అండ్ ఈ ఎల్లో ఫిష్ చూసారా ఎంత హడావిడి చేసుకుంటా ఎట్లా ఇప్పుడు తిరుగుతుందో అదనమాట. And blue fishes and yup, ఈ బేబీని చూసారా అని అంటే అసలు మొత్తానికి కొట్టేసేలా ఉంది ఆ ఫిష్ని. సో ఆ పిల్లలు ఎవరో మరి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అండ్ యా, ఇంకా వస్తున్నాయి వీడియోస్. సో ఫుల్ వీడియో అయితే నేను పెట్టనీకి అవ్వదు, అండ్ ఈవెన్ మీకు చూస్తున్నా కానీ బోరు కొడుతుంది. సో అందుకనే నాకు లెంత్ కూడా సరిపోవట్లేదు, అందుకే పార్ట్స్గా డివైడ్ చేసి మరి పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ కనుక చూసారు అని అంటే అవి ఫిషెస్ నేమ్స్ అయితే నాకు తెలియదు, బట్ డిఫరెంట్ ఫిషెస్ అయితే ఉన్నాయండి. నేను అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్క వీడియోని నేను పోస్ట్ చేసిన తర్వాత డెఫినెట్లీ చూడండి. I think మీరు ప్రీవియస్లో ఇలాంటి అక్వేరియంస్ వెళ్ళున్న వాళ్ళైతే ఓకే, వెళ్ళని వాళ్ళు కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అలా చూసేయండి. అండ్ ఇది ఇక్కడ వేరియేషన్ చూసారా, భూతద్దం అంటారు చూడండి. సో దానిలో నుంచి చూస్తే మీకు క్లీన్ అండ్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ నేను టూ వేరియేషన్లో చూపించాను అనమాట. అండ్ ఇవన్నీ బ్లూ కలర్ వాటర్లో కొన్ని మనకి డిఫరెంట్గా తిరుగుతున్నాయి, మీకు కనిపించట్లేదు అనుకుంటా. యా, ఇక్కడ ఎల్లో ఫిష్ని చూసారని అంటే చూడండి అది ఎంత క్యూట్గా అల్లరి చేసుకుంటా అటు ఇటు ఆడుకుంటుందో అదనమాట. ఈవెన్ ఇందులో నుంచి మీరు చూసారంటే చాలా క్లారిటీగా అయితే కనిపిస్తాయి, అది సంగతి.
అండ్ ఇక్కడ కనుక చూసారు అని అంటే ఇవి ఎంత అవసరం ఉన్నాయి కదా. One of my favourite black and blue and white fishes అయితే ఉన్నాయి కదా. సో వీటిలో అయితే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నాయి. సో ఈ ఫిషెస్ నేమ్స్ ఇన్ కేస్ మీరు కనుక వీడియో చూసినట్లయితే మీకు తెలిసిన నేమ్స్ ఏమన్నా ఉన్నాయంటే కామెంట్ అయితే చేసేయండి నాకైతే, నేనైతే డెఫినెట్లీ చూస్తాను. అండ్ ఇదైతే చూసారా, ఎమ్మి ఉమ్ముని అంటూ ఉంది అది, అది ముచ్చట. యప్. అండ్ ఇక్కడి నుంచి మీరు చూసారు అని అంటే మన జీవీకే మాల్లో ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. బట్ ఆ జీవీకే మాల్లో అన్నది చాలా కొంచెం మీడియంలో ఉంటుంది, చిన్నది ఉంటుంది. బట్ ఇక్కడ అయితే అసలు చాలా పెద్దది. ఎంత లెంతో నాకైతే తెలియదు కానీ వీడియోలో మీకు అలా అనిపిస్తుంది. చాలా అంటే చాలా పెద్దది. ఇందులో ఆల్మోస్ట్ కొన్ని ఫిషెస్ని అయితే షూట్ చేశాను. సో అవి కూడా చూసేయండి. ఇవన్నీ అక్వేరియంలో ఉన్నవి అన్నమాట. సో ఇక్కడ యప్ మీరు చూసారా అది వెళ్తుంది కదా, అది ఏంటిదో చూడండి. నేను ఇంకొక షార్ట్లో వస్తుంది అది. అండ్ నేను అనుకున్నాను ఇన్ని ఫిషెస్ మనం లైక్ ఎక్వేరియంలో ఇలా పెడుతున్నప్పుడు ఏంటి ఇవి ఒకటి ఒకటి కొట్టుకోవా లేకపోతే తినవా అని చెప్పేసి అనుకున్నాం. బట్ యా ఇవన్నీ వాళ్ళు టెస్టింగ్ చేసి ఫ్రెండ్లీగా ఉండే వాటిని I mean వదిలారనమాట మేము చూసిన వా చదివిన వాటిల్లో. సో ఇవన్నీ టెస్ట్ చేసి వీటిలో వదిలినవే. ఏ ఫిష్కి ఏ ఫిష్కి సంబంధం లేకుండా ఫ్రెండ్లీగా ఆడుకుంటాయి అదనమాట. అండ్ నాకు ఎక్కడ ఏ ఫిషెస్ లైక్ ఏమంటారు కొట్టుకుంటున్నట్టు లేకపోతే అది వెళ్ళి దీన్ని కొరుకుతున్నట్టు అట్లా ఏ ఫిషెస్ కనిపించలేదు. అసలు అవసరం అనమాట ఇలాంటి ఫిషెస్ని వీళ్ళు వదిలినందుకు. క్రేజీ అనిపించింది నాకైతే. అండ్ మీరు కింద చూస్తుండండి చాలా fishes, different type of fishes ఉన్నాయి. నేను అదే చెప్తున్నా కదా, నాకు ఆల్మోస్ట్ వీటిల్లో అన్ని నేమ్స్ తెలియదు. మహా అయితే one or two three or four names తప్ప మిగతా అసలు ఏ ఫిషెస్ కూడా అంత ఐడియా లేవు నాకు. సో మిగతావి మీకేమన్నా తెలిసినవి, I mean నాకు తెలిసినవి వచ్చేసి నీమో అండ్ అంటే నీమో మూవీ చూసినాం కదా, దాని పేరు అట్లా గుర్తుపెట్టేసుకున్నాను అది. అండ్ ఏవో తిరుగుతున్నాయి. ఇది లోపల చూసారా మీరు, ఇవి ఇక్కడ కనుక చూసారంటే చూడండి ఇది ఎంత క్యూట్ అండ్ ఫ్లఫీగా ఉందో. లోపలుండి హాయ్ విన్నీ, హే విన్నీ అలా నన్ను పలకరిస్తున్నట్టుంది.
సో ఇదైతే చాలా బాగుంది అదనమాట. అండ్ ఇక్కడ మీరు చూసారంటే ఏంటి ఆవిడనే తీస్తావు మమ్మల్ని తీవా అని చెప్పేసి ఇవి రెండు అడుగుతున్నాయి నన్ను. సో అందుకని వీటిని కూడా తీసాను. హే నువ్వే తీసుకుంటావా ఏంటి, నన్ను కూడా తీయనివ్వు అని చెప్పి ఆ ఫిష్ అలా తను అలా అంటుందన్నమాట. కొ కొట్టడం కాదు, సైడ్ ఇవ్వు సైడ్ ఇవ్వు అని అర్థం నా నా లాంగ్వేజ్లో. కానీ అవి ఏం మాట్లాడుకుంటున్నాయో తెలియదు, కానీ నేను బ్యాక్డ్రాప్లో డబ్బింగ్ వేస్తున్నా అంతే, అంతకుమించి ఏం లేదు. యప్ అండ్ ఇక్కడ చూసారంటే డిఫరెంట్గా ఉన్నాయి ఈ ఫిషెస్ కూడా అదనమాట. సో అదనమాట డిఫరెంట్ వేరియేషన్లో అయితే చాలా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి, చూసేయండి మీరు కూడా. యా ఇక్కడి నుంచి మీరు చూసారంటే స్టార్ ఫిషెస్ అనమాట. ఇవి మనం టచ్ చేయాలి అంటే హ్యాండ్ వాష్ చేసుకొని మనం డైరెక్ట్ వీటిని టచ్ చేయొచ్చు. సో నాకు కొంచెం భయం వేసింది, నేనైతే టచ్ చేయలేదు అదనమాట. సో ఆ పర్సన్ చూడండి టచ్ చేస్తున్నారు, అవి ఏం అన్నవు. సో నాకు కొంచెం తీసుకో పట్టుకోవచ్చు కానీ అంత భయం వేసింది. సో ఇవి చూసారా చిన్న చిన్న అదండి నేను చెప్పిన నీమో ఫిషెస్ అవి కూడా అక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చూసారంటే స్టార్ ఫిషెస్ చాలా పెద్దగా ఉన్నాయి, మీడియం ఉన్నాయి, చాలా చిన్నవి కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ ఒక బే వాళ్ళ మదర్ వాళ్ళ బేబీతో టచ్ చేయిస్తుంటుంది, అది కూడా నేను చిన్న వీడియో తీశాను. సో ఇక్కడ కనుక మీరు చూసారు అని అంటే ఇది ఏంటి, దీని నేమ్ ఏంటి నేను మర్చిపోయినా, అండ్ చెప్తాను ఆగండి. సో అది ఎందుకు అలా వాటర్లో తిరగకుండా ఉంది అని అంటే ఆల్మోస్ట్ అది స్లీప్ మోడ్లో ఉందన్నమాట. సో అందుకని అది పడుకొని ఉంది. అండ్ ఇంకోటి బిగ్ బిగ్వి కూడా ఉన్నాయండి ఇందులోనే, అవైతే చక్కగా అదిగోండి చూసారా అక్కడ వెళ్తుంది చూడండి.
అన్నమాట. తిరుగుతున్నాయి, చెప్పా కదా ఆల్మోస్ట్ ఫ్రెండ్లీగా చాలా బాగున్నాయి. మనం పెట్టుకుంటాము, బట్ వాటిల్లో ఏముందండి, మనకి అమ్మేటోళ్ళు మహా అయితే ఇవి బాగుంటాయి అవి బాగుంటాయి అని చెప్పి ఇచ్చేస్తారు. తీరా మనం పెంచే టైంకి అవి కొట్టుకొని అది ఇది వెళ్ళి కరిచి అది అది పాపం చనిపోతుంటాయి అన్నమాట అట్లా. సో నేను తీసుకున్నాను, బట్ ఆల్మోస్ట్ చాలా ఫిషెస్ చనిపోయినాయి. నేను అందుకనే పెంచట్లేదు అదనమాట. సో ఇక్కడ బేబీస్ చూసారా ఎంత క్యూట్గా, ఆ పిల్ల రెండు పిలకలు వేసుకొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఇద్దరు బేబీస్ బాగా క్యూట్ ఉన్నారు. నేను అట్లా వీడియో తీసాను అనమాట వాళ్ళిద్దరిని కూడా బ్యాక్ నుంచి. పిలకలు నచ్చినాయి, చిన్ని చిన్ని పిలకలు, మనం I mean girls చిన్నప్పుడు వేసుకుంటారు కదా అట్లా అనమాట. అండ్ మీరు ఇక్కడి నుంచి చూసినట్లయితే ప్రతిదీ మనం అదండి అక్కడ గ్లాస్ టైప్ ఇచ్చారు కదా, ఆ గ్లాస్ టైప్లో నుంచి చూడడమే. సో నేను అయితే కొంచెం చూస్తూ వీడియో తీసాను అనమాట. యాక్చువల్లీ నాతో పాటు మీరు చూస్తారని చెప్పి ప్రతి వీడియో తీసాను అదనమాట. అండ్ ఇవి వచ్చేసి స్నేక్స్లా అనుకున్నాను, కానీ ఇవి స్నేక్స్ కాదు. నేమ్ చెప్పా కదా వేటి నేమ్స్ తీసుకోలేదు. ఇవి శాండ్లో నుంచి అట్లా బయటకు వస్తున్నాయి అన్నమాట, అది పరిస్థితి. అండ్ ఇక్కడ కనుక మీరు చూసారా అని అంటే అసలు మొత్తం లైక్ ఆ గ్రీనరీలో ఎంత బాగా వాటిల్ని మెయింటైన్ చేస్తున్నారంటే గ్రేట్ అండి అసలు. I mean అవి హెల్తీగా కూడా చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయంటే అదనమాట. అండ్ ఇక్కడ కనుక మీరు చూసారంటే పొట్టి బ్యాచ్ అనమాట. ఈ పొట్టి బ్యాచ్ అంతా చూసినారా ఒకే దగ్గర ఉందన్నమాట. అవి అస్సలు మూవ్ ఆన్ అవ్వట్లేదు. అదే పరిస్థితి. యప్.
ఇవి చూసారంటే చెంగు చెంగుమంటూ అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నాయి ఇవైతేను, అస్సలు ఆగట్లేదండి ఆ కాంబినేషన్ ఫిషెస్. ఈవిడైతే అలా వస్తుంది అలా వెళ్తుంది అనమాట. ఈవిడైతే చూడండి అసలు ఏంటో ఆవిడ చాలా స్లోగా వెళ్తున్నారు. అండ్ ఇక్కడ చూసారంటే blue to grey colour combination fish చాలా బాగుంది కదా, అవసరం ఉన్నాయి అవైతే. మనం తెచ్చుకోవచ్చు కానీ చెప్పా కదా వాళ్ళు ఇవ్వనో ఇవ్వరు, అండ్ తెచ్చుకో ఇన్ కేస్ ఇచ్చినా కానీ వాటిని మెయింటైన్ కూడా చేయలేము, అది పరిస్థితి. ఈ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది కదా. అండ్ ఫైనల్లీ ఇంకా ఇంకొంచెం ముందు ఉన్నాయి, సో అవి కూడా చూపిస్తాను. బట్ వెళ్ళే గ్యాప్లో కొన్ని స్టాల్స్లో ఇలా పెట్టి అమ్ముతున్నారు ఆ ఫిషెస్ కానీ వాటికి, అంటే అన్ని ఫిషెస్ కాదు, కొన్ని ఫిషెస్ని అయితే వాళ్ళు అలా బొమ్మల ద్వారా అలా పెట్టున్నారనమాట. వీటిల్లో అయితే నేను కొన్ని కొన్ని అంటే కీ చైన్స్ తీసుకున్నాను. అండ్ టాటాయిస్ ఒకటి వీడియో చేశాను, అది కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట. సో షర్ట్స్ మీద ఆల్మోస్ట్ క్రేజీగా వీళ్ళ ప్రింటింగ్ చాలా బాగుంది. కొన్ని అయితే ఇక్కడ నేను తీసుకున్నాను, అవి నేను మీకు నెక్స్ట్ వీడియోలో అసలు నేను సింగపూర్ వెళ్ళి ఏం షాపింగ్ చేశాను ఏంటి అన్న వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మొత్తానికి అదనమాట. అండ్ ఇక్కడ కనుక మీరు చూసారు అంటే కీ చైన్స్ మామూలుగా లేవు అసలు. కీ చైన్స్ లాట్స్ ఆఫ్ ఉన్నాయండి, lots of different lots of డిజైన్స్తో చాలా ఉన్నాయి. బట్ మనం అన్నీ కొనలేం కాబట్టి కొంచెం. అండ్ ఈవెన్ టాటాయిస్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదైతే తీసుకున్నాను నేను ఈ కీ చైన్. టాటాయిస్ కూడా ఉంది, అది కూడా నేను చెప్పా కదా నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను అనమాట. చూసారా ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి అది. అండ్ ఇక్కడ టాటాయిస్లో మీరు చూసారని అంటే ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్లో కొన్ని వచ్చినాయి. అండ్ ఇక్కడ చూసినారు అని అంటే అసలు మామూలుగా లేవన్నమాట. అండ్ నీమోస్ చూసినారా ఎంత పెద్దగా ఉన్నాయి. అండ్ ఇంకా కొన్ని డిఫరెంట్ వేరియేషన్లో ఉన్నవి, సో అట్లా అన్నమాట. అండ్ నేనైతే ఇది కొంచెం యూనిక్గా ఉంది అండ్ నాకు కొంచెం నచ్చింది అని అంటే వీటిలో ఇదిగోండి ఈ టాటాయిస్, ఈ టాటాయిస్ని అయితే నేను తీసుకున్నాను. నాకు రియల్గా అనిపించింది ఎందుకో, సో అట్లా కనెక్ట్ అయింది కాబట్టి ఈవిని నేను మా ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. అది.
And see you guys, ఇంకొక వీడియోతో నేను మళ్ళీ వచ్చేస్తాను. Until then bye everyone, take care.